Hi everyone, welcome back to my channel. This is Akhila.
Mummy వాళ్ళు చూడరు.
చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు.
అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. ఈరోజు మా చెల్లి మొబైల్ కొంటా అంటే స్టోర్ రూమ్కి వచ్చాము. ఇక్కడ చాలా రకాల మొబైల్స్, టీవీస్, ఏసీలు అన్నీ ఉన్నాయి. నాకైతే చాలా నచ్చినాయి.
ఎటు వెళ్తుర్రా మమ్మీ వాళ్ళు?
టీవీస్ అయితే చాలా బాగా నచ్చాయి నాకు. ఇక్కడైతే మేము కొన్ని ఫోన్స్ చూసాము. ఒక ఫోన్ సెలెక్ట్ చేసుకుంది తను.
డిస్ప్లే రాంది చూస్తాను.
ఏ ఫోనో లాస్ట్లో చెప్తాను మీకు, చూడండి.
డిస్ప్లే రాంది చూస్తావు.
అన్ని ఫోన్స్ చాలా బాగున్నాయి. మెయిన్గా మనకు కెమెరా క్వాలిటీ బాగుండాలి కదా, అందుకే అన్ని ఫోన్స్ చూస్తున్నాము. అన్ని ఫోన్స్ అయితే బాగానే ఉన్నాయి కెమెరా క్వాలిటీ. గర్ల్స్కి ఎక్కువ ఫొటోస్ పిచ్చి కదా, అందుకే కెమెరానే చూస్తాము మెయిన్గా. చూడండి ఎంత బాగుందో స్టోర్. ఇక్కడ మా చెల్లి చెక్ చేయించుకుంటుంది. తను ఈఎంఐలో తీసుకుంది ఫోను, అందుకే తనకు అప్రూవల్ వస్తుందో లేదో అని చెక్ చేస్తున్నాము. ఇంకా మనం ఒక వస్తువు కొనాలంటే 10 సార్లు కాదు 100 సార్లు కూడా ఆలోచిస్తాను నేనైతే, ఏది బాగుంటుందా లేదా అని. ఇక్కడ చూడండి ఈ పొట్టి పిల్ల ఏం చేస్తుందో.
ఏమైంది ప్రిన్స్?
కానీ ఇక్కడైతే మాకు చాలా టైమే పట్టింది సెలెక్ట్ చేసుకోవడానికి, వాళ్ళు చూసి చెక్ చేసి అప్రూవల్ ఇవ్వడానికి. చూడండి ఒక్కొక్క మొబైల్ ఎంత బాగున్నాయో. కాస్ట్ కూడా అలాగే ఉందండి. 30,000కి తక్కువ ఏ ఫోన్ లేదు అసలు ఇక్కడ. చూడండి ఎంత బాగున్నాయో. నా చిట్టి తల్లికి అయితే ఎక్కడికి వెళ్ళినా ఆటలే కావాలి. ఆ టీవీ దగ్గరికి వెళ్ళి ఎలా ఆడుతుందో చూడండి. టీవీ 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 దగ్గరికి వెళ్ళే కావాలి. ఇక్కడైతే మేము టైం పడుతుంది కదా అని ఏదో ఒకటి తినడానికి వచ్చాము.
ఇక్కడ చూడే.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చ్చ.
బాగుందా?
ఇంకా మా చెల్లి వాళ్ళది రాలేదు.
బాగుందా?
నాది నా చిట్టి తల్లిది అయితే ఫస్ట్ వచ్చింది, తినేస్తున్నాము.
సైలెంట్ కూర్చోవాలి, ఓకేనా? ఓకే.
ఎలా అలిగిందో చూడండి ఈ పొట్టి పిల్ల. ఏమన్నా అంటే చాలు, ఇంత చిన్న మాట అన్నా కానీ అలుగుతుంది. చూడండి ఎట్లా అలిగిందో.
ఏమైంది? సైలెంట్ ఉన్నావు.
షోరూంలో అల్లరి చేస్తే వాళ్ళు తిట్టారా? తిట్టారు, అందుకే అలిగి కూర్చుంది. వాళ్ళు ఏదో అన్నారంట చెప్తుంది.
చూపించింది ఫోన్ చూపి, బ్యాక్ సైడ్ చూపి.
మా చెల్లి అయితే ఒక ఫోన్ సెలెక్ట్ చేసుకుంది.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
తను ఒప్పో ఫోన్ సెలెక్ట్ చేసుకుంది.
ఆమె పేరు మీద.
ఫైనల్లీ ఫోన్ అయితే మా చెల్లి.
ఆ, ఇది చూపించు. 27 ప్రో.
మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.